1 పదవీ కాలం 1853 నుండి 1883 వరకు. దీనిని సులభంగా ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. 18 18 రాద్దాం 2 సార్లు, తర్వాత 5ను ఎస్ లాగా రాద్దాం, 18 కూడా ఎస్ లాగా రాద్దాం. ఇక్కడ 3, ఇక్కడ 3, ఇక్కడ ఎస్ను 5 ఆ విధంగా ఉంచుదాం, ఇక్కడ ఎస్ను మాత్రం 8 చేద్దాం. సో 1853 నుంచి 1883 ఈ విధంగా మనం సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇతడు ముగ్గురు నిజాం రాజుల కింద పనిచేసినాడు. మొదటివాడు నసీరుద్దౌలా, రెండవవాడు అఫ్జలుద్దౌలా, మూడవవాడు మీర్ మహబూబ్ అలీ ఖాన్. నాసిరుద్దౌలా నుంచి ఎన్, అఫ్జలుద్దౌలా నుంచి ఏ, మహబూబ్ అలీ ఖాన్ నుంచి ఎంఏకే తీసుకుంటే సంక్షిప్త పదము నమక్ అవుతుంది. నమక్, నమక్ అనగా హిందీలో ఉప్పు. సో ఈ విధంగా మనం సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. SALAR JUNG 1 యొక్క అసలు పేరు తురబ్ అలీ ఖాన్. తురబ్ అలీ ఖాన్.